హాయ్, హలో ప్రియమైన Vijaya's healthy kitchen వ్యూవర్స్కి, ఫాలోవర్స్కి, ఫ్రెండ్స్ అందరికీ LIGHT OF BIBLE channel తరపున హాయ్ చెప్తున్నాను. మరి LIGHT OF BIBLE ఛానల్లో ఈనాటి Vijaya's healthy kitchen ప్రోగ్రామ్కి సాదరంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. Vijaya's healthy కిచెన్కి స్వాగతం. I am Vijaya Vahini B B Vijaya Vahini from Vijaya's Healthy Kitchen, Vizag, Light of Bible channel in YouTube. అందరూ ఎలా ఉన్నారు? మీ ఆరోగ్యం అంతా కూడా బాగుంది అని నేను అనుకుంటున్నాను. దేవుని కృపలో మంచిది, సంతోషం, అది నిజంగా మహా ఆనందం. ఆరోగ్యం దెబ్బతిని బాలేని వాళ్ళు మరి పాపం ఉంటా ఉంటారు కదా. ఆరోగ్యం బాగుంది అంటే మంచిది. మరి బాగున్న ఆరోగ్యాన్ని ఇంకా బాగుండేలా చూసుకుంటూ ఉండాలి, కానీ ఆరోగ్యాన్ని దెబ్బ తీసుకోవడానికి చూడకూడదు. ఓకే, ఈరోజు మీరు Vijaya's healthy kitchen నుండి గుత్తు వంకాయ తినడం వల్ల మనకు ఉండేటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో తెలుసుకోబోతున్నారు. గుత్తు వంకాయ తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో మరి తెలుసుకోబోతున్నాం. ఓకే, మరి మొట్టమొదటిగా ఈ గుత్తొంకాయ అనగానే అది మనకి ఓవల్ షేప్లో ఉంటుంది, అంటే అండాకారంలో ఉంటుంది. అండాకారంలో ఉంటుంది అది, గుండ్రంగా, కొంచెం పొట్టిగా. దాన్ని ఆ విధంగా ఉంది అని ఎగ్ ప్లాంట్ అని పిలుస్తారనమాట. Egg plant. Okay, అది ఎక్కువగా పర్పుల్ కలర్లో ఉంటుంది. బాగా ముదురు నీలము లేదా బాగా యా కొంచెము నలుపు షేడ్ ఇస్తున్నట్టు ఉంటుంది, కానీ ఎక్కువ ముదురు నీలం రంగులోను ముదురు గులాబీ రంగు అంత కలిపి ఉన్నట్టుగా ఉంటుంది కదా గుత్తొంకాయ. మామూలుగా పచ్చగా ఉన్న తెల్ల వంకాయ కాకుండా మరి ముదురు నీలం వంకాయ గుత్తొంకాయ అంటూ ఉంటారు. చాలామంది చాలా ఇష్టపడుతూ ఉంటారు. కొంతమంది బిర్యానీ కన్నా నాన్ వెజ్ ఫుడ్ కన్నా గుత్తొంకాయ అంటే ప్రాణం ఇచ్చేస్తూ ఉంటారు, చెవు కోసుకుంటూ ఉంటారు.
ఆ గుత్తి వంకాయ కూర పదం వినగానే నాలుక ఖచ్చితంగా నోరు ఊరిపోతూ ఉంటుంది కదా ఆ గుత్తి వంకాయ కూర వినగానే. మరి అంత రుచిగా ఉండేటువంటి ఆ గుత్తి వంకాయ కూర వల్ల లాభాలు ఏంటంటే, ఆ గుత్తి వంకాయల వల్ల లాభాలు ఏంటంటే చాలా మంచి ఆరోగ్యం ఉంటా ఉంటుంది. సో ఇదే ఇది ఏ విధంగా మన ఆరోగ్యాన్ని మెరుగుపరచగలదు, మన ఆరోగ్యం బాగుండేటట్టు మనకి ఎలా ఉపయోగపడగలదు అంటే చూద్దాం. మరి మంచి పీచు పదార్థం అనేది ఉంటుందన్నమాట. ఇందులో మంచి పీచు పదార్థం ఉంటుంది. ఆ జీర్ణ వ్యవస్థ బాగా పనిచేసేలా చేస్తుంది. ఈజీ డైజెషన్ అన్నమాట. బాగా కొంచెము ఆహారము చాలా తేలిగ్గా జీర్ణం అవుతూ ఉంటుంది. తర్వాత ఫోలేట్ అనేటువంటి బి విటమిన్ ఉంటుంది. ఈ ఫోలేట్ అనే బి విటమిన్ ఏం చేస్తుంది అంటే ఎర్ర రక్త కణాల్ని ఏర్పరుస్తుంది అనమాట. అంటే రక్తం అనేది ఏర్పడేలా చేస్తుంది. మరి రక్తం లేకపోతే చాలా నీరసంగా కనిపిస్తూ ఉంటాము కదా, అసలు ఏ పని చేసుకోవడానికి అంత శక్తి బలం ఉన్నట్టుగా ఉండదు. ఎందుకంటే ఆ రక్తంలో ద్వారా మన శరీరంలో ఉన్న అన్ని వాళ్ళకి చేరితేనే ఆ ఆహార పదార్థాలు ఆ విధంగా చేరడం వల్ల రక్తం ద్వారా మనకి శక్తి బలం అనేది ఉంటుందన్నమాట. మనం మాట్లాడగలము, తినగలము, ఏదైనా పని చేయగలము. మన శరీరంలో ఉన్న అన్ని అవయవ వ్యవస్థలు కూడా సరిగ్గా పనిచేయగలవు. వాటన్నిటికీ నీరు కావాలి, ఆహారం కావాలి. అప్పుడే మన శరీరంలో ఉన్న వ్యవస్థలన్నీ కూడా సరిగ్గా పనిచేస్తూ ఉంటాయి. మరి దానికోసం రక్తం అనేది చాలా అవసరం. సో ఆ రక్తం తక్కువగా ఉన్నప్పుడు ఆ రక్తము కాస్త ఎక్కువ అవ్వడానికి, ఆ రక్తం అనేది మళ్ళీ తిరిగి రావడానికి ఈ గుత్తి వంకాయ తినడం వల్ల కొంచెం లాభం ఉందన్నమాట. గుత్తి వంకాయ విధంగా రక్తము అనేది ఏర్పడడంలో తోడ్పడుతుంది. మనకు కనుక శరీర బరువు విపరీతంగా ఉండి మన బరువును మనం మోసుకోలేక ఇక్కడి నుంచి అక్కడికి కదలకుండా కాస్త ఇబ్బందిగా ఫీల్ అవుతున్నట్లయితే మరి దాన్ని ఒబిసిటీ అంటూ ఉంటారు. అంటే స్థూలకాయత్వం అనమాట. స్థూలకాయత్వం బారిన పడితే మరి చాలా కష్టంగా ఉంటుంది. ఏదైనా స్టేట్స్ ఎక్కడం కష్టం అవుతుంది, ఏదైనా లాంగ్ డిస్టెన్సెస్ వాక్ చేయడం కష్టమవుతుంది, బాగా దూర ప్రాంతాలు వెళ్ళడము నడవడము కొంచెం కష్టమవుతూ ఉంటుంది. మరి కొన్ని పాత్రలు అవి మో మోయలేము సరిగ్గా. అందుకని మన శరీర బరువుని మరి క్రమపరిచి ఎంత ఉండాలో అంత ఉండేటట్టు చేస్తుంది అనమాట. అదేవిధంగా షుగర్ వ్యాధి గ్రస్తులు ఉంటా ఉంటారు కదా, వాళ్ళకి షుగర్ వ్యాధి రాకుండా చూస్తుంది. మధుమేహం, డయాబెటీస్ రాకుండా చూస్తుంది.
తర్వాత ఉదరం అంటే స్టమక్లో అల్సర్లు ఉంటా ఉంటాయి కదా. అల్సర్ అంటే బాగా కడుపు మండిపోతూ ఉంటుంది, కడుపు మంట అంటూ ఉంటారు కదా, ఎసిడిటీ అంటూ ఉంటారు. అని కొన్ని యాసిడ్స్ ఉంటాయి కదా, యాసిడ్స్ అనగానే ఇలా వేస్తే అక్కడ బగ్మని మంట వచ్చేస్తూ ఉంటుంది. అలాగే మన కడుపులో కూడా ఆమ్లాలు చేరినప్పుడు ఉన్నప్పుడు అవి బాగా పనిచేయకుండా తీవ్రంగా పనిచేస్తే కడుపులో మంట అనేది వచ్చేస్తూ ఉంటుంది. అది కడుపులో అల్సర్లు అంటారు. ఆ కడుపులో అల్సర్ని కొంచెం ఇది క్రమబద్ధీకరిస్తుంది అనమాట. అంటే ఉదరంలో ఉన్నటువంటి కడుపు మంటని రాకుండా చేస్తుంది. మరి మెదడు సరైన రీతిలో పనిచేసేలా చేస్తుంది అనమాట గుత్తొంకాయ. ఒక గుత్తొంకాయ తిని ఊరుకోకండి, చాలా గుత్తొంకాయలు తినండి. ఒక రెండు తిన్ రెండు మూడు తినండి ఒక మనిషి. ఎప్పుడన్నా గుత్తి వంకాయ కూర వండుకుంటే, నేను గుత్తి వంకాయ అని అంటున్నాను, గుత్తి వంకాయ. నేను అక్కడ తమ్మునైల్లో టైటిల్లో కూడా గుత్తు వంకాయ అని రాశాను, బట్ కింద టైటిల్కి వచ్చేసరికి గుత్తి వంకాయ అని కలిగే ప్రయోజనం పెట్టాను, చూసుకోండి. ఆ గుత్తు ఆ గుత్తి వంకాయ తినడం వల్ల మరి కడుపులో మంట అనేది తగ్గుతుంది. నెక్స్ట్ మెదడు అనేది సరిగ్గా పనిచేసేలా చేస్తుంది. కొంతమంది చూడండి, సరైన జ్ఞాపశక్తి లేకుండా, సరైన తెలివితేటలు లేకుండా ఉంటారు కదా. మరి వాళ్ళకి జ్ఞానం, బుద్ధి సరిగ్గా ఉండేటట్టు, సరిగ్గా ఆలోచించేటట్టు, సరిగ్గా మాట్లాడేటట్టు, అలా మంచి జ్ఞానం ఉండడానికి అవసరమైనటువంటి మెదడు పనితీరు అనేది బాగుంటుంది అనమాట. మరి మెదడులో కూడా రక్తం సరఫరా అవ్వాలి. ఆ రక్తంలో తగినంత ఆహార పదార్థము మెదడుకి చేరాలి. అప్పుడే మెదడుకు కూడా కావాల్సిన పోషణ అనేది ఉంటుందన్నమాట. శరీరానికి ఎలా పోషణ కావాలో మన మెదడుకి కూడా పోషణ కావాలి. అంటే ఆహార పదార్థాలు దానికి కూడా చేరాలి. అప్పుడే సరిగ్గా చదువుకోగలం, చదివింది గుర్తుంటా ఉంటుంది అనమాట. సో ఆ విధంగా మెదడు పనితీరుకి ఈ గుత్తు వంకాయ అనేది బాగా పనిచేస్తుంది. రక్తాన్ని శుద్ధి చేస్తుంది. రక్తం శుద్ధి చేయడం అంటే ఏంటంటే రక్తంలో కొన్ని మలినాలు ఉండకుండా వ్యర్థ పదార్థాలు ఉంటే మరి మన శరీరం అంతా కూడా విష పదార్థాలు వ్యాప్తి చెందుతూ ఉంటాయి. శరీరంలో వ్యవస్థలన్నీ పాడైపోతాయి. జీర్ణ వ్యవస్థ పాడైపోవచ్చు, విసర్జన వ్యవస్థ పాడైపోవచ్చు, రక్త ప్రసరణ వ్యవస్థ పాడైపోవచ్చు, శ్వాస వ్యవస్థ పాడైపోవచ్చు. ఇలా కొన్ని జీవ వ్యవస్థలు ఉన్నాయి కదా మన శరీరంలో, అవి పాడైపోయే ఛాన్స్ ఉందన్నమాట. కాబట్టి ఆ విధంగా మలినాలు ఉండకూడదు రక్తంలో. కాబట్టి రక్తంలో మలినాలు లేకుండా రక్తాన్ని శుద్ధి చేయడానికి ఈ గుత్తి వంకాయ తినడం వల్ల ఆ గుత్తి వంకాయ ఆ విధంగా పనిచేస్తుంది అనమాట. ఓకే, ఇవన్నీ కూడా గుత్తి వంకాయ తినడం వల్ల మనకు కలిగేటువంటి ఆరోగ్య ప్రయోజనాలు. మరి ప్రతి ఒక్కరూ మీరు తీసుకునేటువంటి ప్రతిదిన ఆహారంలో, రోజువారీ మీరు తీసుకునే ఆహారంలో తప్పకుండా మరి వారానికి ఒక రెండు రోజులైనా లేదా ఒక్క రోజైనా పోనీ గుత్తి వంకాయ క్రమం తప్పకుండా మీరు తీసుకున్నట్లయితే మరి మీ ఆరోగ్యం అనేది చాలా మెరుగ్గా ఉంటుంది. ఈ విధమైనటువంటి అనారోగ్య సమస్యల బారిన మీరు పడకుండా ఉంటారు. మరి ఇప్పుడిప్పుడు ఎవరైనా వీడియో చూస్తున్నట్లయితే, లైవ్ చూస్తున్నట్లయితే ప్రారంభం నుంచి ముగింపు వరకు కంప్లీట్గా చూడండి. ఒక్క వీడియోనే కాదు, Vijaya's healthy kitchen light of Bible ఛానల్లో వస్తున్నటువంటి Vijaya's healthy కిచెన్లో ఈ ఒక్క వీడియోనే కాదు, అనేక మంచి వీడియోలు చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు చేసిన వీడియోలు మిస్ కాకుండా తప్పక చూసి మరి ఏ ఏ ఆహార పదార్థం తీసుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది, అవి తీసుకోకపోవడం వల్ల వచ్చేటువంటి లోపాలేంటి, తీసుకోవడం వల్ల ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా మన ఆరోగ్యం బాగుంటుందో మరి చాలా స్పష్టంగా నేను చెప్పడం జరిగింది. తెలుగులోనే ఉంది, ఇంగ్లీష్లోని కూడా ఉంది ఆ సదుపాయం. మరి ఆ అవకాశాన్ని మీరు సరైన రీతిగా ఉపయోగించుకుంటారని కోరుకుంటూ ఉన్నాను. ఇప్పటి వరకు ఈ Vijaya's healthy కిచెన్ని సరైన రీతిగా ప్రోత్సహించి ఆదరించిన ప్రేక్షకులకి, వీక్షకులకి, ఫాలోవర్స్కి అందరికీ కూడా, ముఖ్యంగా ఫ్రెండ్స్గా ఉండి షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి మీ సహకారం, ప్రోత్సాహం ఇలాగే నాపై ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. ఓకే, మరి మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేస్తూ అనేక మందికి సబ్స్క్రైబ్ చేయమని ప్రోత్సహిస్తూ ఉండండి. మీ ఆరోగ్యమే కాకుండా ఇతరుల ఆరోగ్యం కూడా బాగుండేలా చూడడానికి మంచిగా ఆలోచిస్తూ ఉండండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం చెడిపోతే మన జీవనం అంతా కూడా అస్తవ్యస్తంగా ఉన్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఆరోగ్యాన్ని బాగుండేలా చూసుకుంటూ ప్రతిరోజు మనం చేయాల్సిన పని చేస్తూ ఉండాలన్నమాట. Okay, B Vijayavahini, Vijaya's healthy kitchen, light of Bible channel in YouTube, East Point Colony, Visakhapatnam, Andhra Pradesh, India. Phone number తొమ్మిది సున్నా ఒకటి నాలుగు మూడు నాలుగు సున్నా రెండు తొమ్మిది నాలుగు. Thank you all for watching and subscribe. Please keep watching and subscribe. Okay, stay tuned. Sign out.